బ్రహ్మస్వరూపుడు అన్నారు. గురుర్ బ్రహ్మ, సృష్టికర్త అయిన బ్రహ్మయే గురువు. గురుర్ విష్ణు, విష్ణుదేవుడు కూడా గురువే. ఆ తర్వాత ఏమన్నారు? గురుర్దేవో మహేశ్వర, శివుడు కూడా దేవుడైన మహేశ్వరుడే గురువు. ఈ ముగ్గురికి అతీతంగా మళ్ళీ గురువు సాక్షాత్ పరం బ్రహ్మ, పరబ్రహ్మస్వరూపుడు. అందువల్ల తస్మై శ్రీ గురవే నమః, అటువంటి శ్రీ గురువు గారికి నమస్కారం. ఎంత స్థానం ఇచ్చారో చూడండి. అందుకని గురువు స్పర్శ, గురువు యొక్క సాంగత్యం వల్ల ఒక జీవి పరమాత్ముడు అవుతాడు. గురువు గారికి కొంతకాలం సేవ చేసి గురువుతో తిరగడం వల్ల ఈ శిష్యుడు గురువే అయిపోతున్నట్ట. ఎలాగా? గంధపు చెట్టుకి తగలగా తగలగా ఆముదము చెట్టు కూడా గంధం అయిపోతుంది. అలాగే గురువు సాంగత్యం వల్ల, గురువు బోధనలు వినడం వల్ల, గురువు గారి గ్రూపులో ఉండడం వల్ల, రోజు వీలున్నప్పుడల్లా గురువుని తలుచుకుంటే కొంతకాలానికి వీడే గురువు అయిపోతాడు. దీనినే భ్రమరకీట న్యాయము అంటారు. తుమ్మెద సంతానం పెట్టడానికి ఎక్కువ శ్రమ పడదు. పేడలో ఉన్న ఒక పురుగును పట్టుకుపోతుంది. ఆ పురుగును తన గూట్లో పెడుతుంది. ఈ పేడ పురుగు చుట్టూత తుమ్మెద ఝుమ్మని తిరుగుతుంది. అలా తిరగ్గా తిరగ్గా ఈ పురుగు భయపడి ఆ భ్రమరం కేసి గుడ్లప్పగించి చూస్తుంది. కొంతసేపటికి భయంతో ఈ పేడ పురుగు తుమ్మెదైపోతుంది. అందుకని దీనికి భ్రమరకీట న్యాయము. ఒక పురుగుని తుమ్మెద మరొక పురుగ్గా భయపెట్టి మారుస్తోంది. కానీ గురువు భయపెట్టి కాదు, గురువు మీద ఉన్న భక్తితో వీడే గురువు అయిపోతాడు. అందుకని గురువు అగ్నిహోత్ర స్వరూపుడు అన్నారు. అగ్నిలో పడితే ఏ విధముగా బంగారము శుద్ధి అవుతుందో అలాగే పరమాత్మ స్వరూపుడైన గురువు యొక్క స్పర్శ తగిలితే చాలు, ఆయనతో తిరిగితే చాలు, ఆయన మాటలు వింటే చాలు, ఆయనకి సేవ చేస్తే చాలు, పాద సంవహనము, స్నానము మొదలైనవి జరపడం ద్వారా వీడే కొంతకాలమునకు ఆ గురుస్వరూపుడై తద్వారా తరిస్తాడు. దీనికి కావలసింది పరమ భక్తి, కఠోర భక్తి, నిష్ఠతో కూడిన భక్తి. ఈతడు సమస్తమనుకోవాలి. రవ్వంత అసత్యం ఉండకూడదు గురువు దగ్గర, రవ్వంత కూడా దాపరికం ఉండకూడదు. అలాంటి భక్తి కావాలి. ఆ భక్తియే నాకు ఇష్టమైన భిక్ష అన్నాడు రుద్రుడు.